తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజాన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఏప్రిల్ నెల ఫస్ట్ వీక్ అంటే 1వ తారీఖు నుంచి 6వ తారీఖు వరకు కూడా, అంటే ఈ 6 రోజులు 12 రాసుల వాళ్ళకి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఇప్పుడు మనం కర్కాటక రాశి గురించి తెలుసుకుందాము. కర్కాటక రాశి వారికి ఈ వారం మొత్తం కూడా కొద్దిగా మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయండి. ఏం భయపడాల్సిన అవసరం లేదు. మీకే అద్భుతమైన బ్రహ్మాండ ప్లానెట్స్ గురుడు ఉన్నాడు. సరే, అది పక్క పెడితే ఈ వారం మొత్తం కూడా మీకు ధనానికి మాత్రం ఏం ఇబ్బంది పడరు. ఆలస్యంగా వస్తాయి ధనం, ఆపర్చునిటీస్ కూడా ఆలస్యంగా వస్తాయి. అంటే గాయని గాయకులకి, సింగింగ్ పాడే వాళ్ళకి అవకాశాలు వస్తాయి, లేట్గా వస్తాయి కానీ వస్తాయి. ధనం విషయంలో కూడా వస్తాయి, లేట్గా వస్తాయి. ఎందుకు చెప్తున్నానంటే లేట్గా వస్తాయి అన్నాం, లేట్గా వస్తాయి ఎందుకు అంటున్నాం అంటే శని ప్రభావం మీకు ఉంది ద్వితీయ స్థానానికి, గురు ప్రభావం కూడా ఉంది కాబట్టి ఖచ్చితంగా మీకు వస్తాయని అర్థం. ధనం విషయంలో ఇబ్బంది పడరు, కుటుంబ సౌఖ్యం ఉంటుంది. కనుక మీకు ఆపర్చునిటీస్ తక్కువగా ఉంటాయి. ధనం కూడా అంటే ఈ ఆపర్చునిటీస్ ఉపయోగించుకుని మీకు డబ్బులు ఇవ్వడం లేట్ చేస్తుంటారు. తరచూ దగ్గర ప్రాంత ప్రయాణాలు మీరు చేయడానికి అవకాశం ఉందండి. మీ వాహన యోగం కూడా ఈ వారంలో కొనుక్కోవడానికి అవకాశాలు మీ జాతకాల రీత్యా ఉన్నాయి. అంతేకాదండి, శుభవార్తలు కూడా మీరు వారంలో వింటారు. మూడో భవనంలో కేతు ఉన్నాడు కదా, శుభవార్తలు వింటారు. కష్టపడి ప్రతి పనిలందు నిమగ్నమై ఆ పనిని సక్సెస్ చేసేస్తూ ఉంటారు. అది గొప్ప ధైర్యం ఎక్కువ ఉంది మీకు. అలాగే వాహన యోగం, చదువులో బాగా రాణించడం ఈ వారం బాగా ఉంది. గృహములు కొనుక్కోవడము, అలాగే గృహములు కట్టించుకోవడము, అపార్ట్మెంట్స్ ఏవో ఉంటాయి మీకు. అంతేకాకుండా ఈ వారం మొత్తం కూడా అంటే మీ తల్లిగారి ఆరోగ్య పరిస్థితి కూడా చాలా బాగుంది. కంఫర్టబుల్నెస్ ఎక్కువ, ఆనందంగా ఉంటారన్నమాట. మీకు కష్టపడుతుంటారు, ఆనందంగా ఉంటారు. అంతేకాకుండా అండి మీకు ఆరో భావాన్ని కూడా గురు ప్రభావం ఉండడం వల్ల శత్రు భయం లేకుండా ఉంటుంది. రోగాలు రుణబాధలు కొద్దిగా తక్కువగా తగ్గుముఖం పడతాయి. కానీ భార్యాభర్తల విషయంలో కొద్దిగా ఇబ్బంది కలుగుతుంది. కుజ శనులు అష్టమ స్థానంలో ఉండడం తప్పు. మీకు అత్యంత రాజయోగకారకుడు కూడా పంచమాధిపతి అయినటువంటి కుజుడు కదా, కుజుడు మీకు వైభవంలో ఉండడం వల్ల పిల్లల వలన ఇబ్బంది కలుగుతుంది. పిల్లలకి ఇబ్బంది కలుగుతుంది, పిల్లలకి అనారోగ్య సమస్యలు, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి. అది కాకుండా శని కుజులు కాంబినేషన్ అష్టమ స్థానంలో ఉందంటే మీకు రోడ్ యాక్సిడెంట్స్ అవుతుంటాయి. భయపడకండి, మీకు సూచనలు మాత్రమే చేస్తున్న సుమా, అందరికీ జరిగిపోతుందని ఏం కాదు. అంటే శని కుజులు కాంబినేషన్ అంటే దెబ్బలు తగిలించడము, కొద్దిగా బ్లడ్ ఉండేట్ చేయడము అని అందరికీ కాదు సుమా, వాళ్ళ జాతకాలు రీచ్ ఉంటుంది. లేకపోతే కొంతమందికి ఎముకలు విరగడము, హాస్పిటల్లో ఉండడము, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ రావడము, ఇవి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయండి. కానీ శని కుజుల వలన జాగ్రత్తగా ఉండాలి. ఆ దోషానికి పరిహారం ఏంటయ్యా అంటే ఆంజనేయ స్వామి పూజలు, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన మించిన పూజలు రెమెడీయే లేదు. ఇంకా చెప్పాలంటే వెంకటేశ్వర స్వామి ఆరాధన, శివాభిషేకాలు. శనికి అత్యంత ప్రీతికరం ఏంటంటే సుబ్రహ్మణ్య వెంకటేశ్వర స్వామిని ఆరాధించడము, శివుడికి ఆరాధన చేయడం వలన శని ప్రీతి చెందుతాడు, అంటే సంతోషపడతాడు, కాబట్టి మంచి చేస్తాడు. అంతేకాదండి ఇంకొక విషయం ఉంది. వృద్ధులకి సేవ చేసుకోవడం, అలాగే అనాథ శరణాలయాలకి మీరు సేవ చేయడం వృద్ధులు ఉంటే, అలాగే తల్లిదండ్రులు సేవ చేసుకోవడం వలన శని వల్ల వచ్చే దోషాలు, అష్టమ శని వల్ల వచ్చే దోషాలు పరిహారం అవుతాయి. ఇది ఖచ్చితం. సరే, మీకు భాగ్యస్థానంలో నుండి శుక్రుడు ఉన్నాడు. అంటే మీ భాగ్యస్థానం అంటే మీకు తెలుసు కదా, దిస్వభావ రాశి మీనరాశిలో శుక్రుడితో కలిసిన రాహుతో కలిసిన రవి. ఇక్కడ ఒకటి చెప్పాలి, రవి రాహువులు కోణస్థితిలో ఉంటే ధనప్రాప్తిని కలగజేస్తారు అని ఉంది, రూల్ ఉంది. రవి రాహువులు, అలా రవి రాహువులు కలిసి ఉంటే రవి యొక్క శుభ ఫలితాలన్నీ కూడా రాహు ఇస్తాడు. అలాగే రాజ్యప్రాప్తిని కూడా కలగజేసేవాడు కూడా రాహు అవుతాడు. అలాగే కోణస్థానంలో ఉన్న కేంద్ర స్థానంలో అంటే మీకు నైన్త్ భావన రవితో కలిసి రాహు ఉన్నాడు కాబట్టి ధనప్రాప్తి కూడా కలగజేస్తాడండి, మీకు డౌట్ లేదు. శుక్రుడితో కలిసిన రాహు గురించి చెప్పాలి. శుక్రుడితో కలిసిన రాహు ఏంటంటే ఔన్నత్యం బాగా ఉంటుంది, మీకు ఉదారత బాగా కలిసి ఉంటారు, ఉదారంగా ఉంటారు. శుభకార్యాలు శుభ విషయాలు వాటంతటా అవే మీకు కలిసి వస్తూ ఉంటాయి. అలాగే వివాహ శుభకార్యాలు కూడా మీకు మంచి శుభ ఫలితాలు వస్తూ ఉంటాయి. దానివల్ల మీకు విదేశ పర్యటన కూడా ఉంటుంది. భాగ్యస్థానంలో ఉన్న రాహు ఫ్లైట్స్ ఎక్కిస్తాడండి, విదేశాలు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఉన్నతమైన చదువుల రీత్యా విదేశాలు వెళ్తారు. శుక్ర రాహుల్ కాంబినేషన్ అంటే తెలియదే ఉందండి, సినిమా రంగం, కళారంగం వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది. వాళ్ళ షూటింగ్ల రీత్యా లేకపోతే వాళ్ళ పర్సనల్ పనుల రీత్యా విదేశాలు వెళ్తారు. అలాగే రాహు మీనరాశిలో జలతత్వ రాశిలో ఉండడం వలన అసలు భాగ్యస్థానంలో రాహు యోగిస్తాడా? యోగించడు. కానీ ఎవరితో కలిసి ఉన్నాడో వాళ్ళ యొక్క ఫలితాలు కూడా ఇవ్వాలి కాబట్టి శుక్రుడు యొక్క ఫలితాలు, ఉచ్చ ఫలితాలు, ఉచ్చస్థితి ఫలితాలు ఇవ్వాలి. శుక్రుడు మంచివాడు కాదు, అయినా కూడా ఆయన ఫలితాలు ఇస్తాడండి, మీకు భాగ్యస్థానం ఫలితాలు ఉంటాయి. అందుకని మీకు గురువుగారు సందర్శించడము, పీఠాధిపతులు సందర్శించడము, అలాగే మీరు పుణ్యక్షేత్ర దర్శనం వెళ్ళడము, కాశీ గంగా అంటే క్షేత్రాల్లో దర్శనం చేసుకోవడము, గంగా స్నానం చేయడము, ఇట్లా పుణ్యనదుల స్నానాలు చేయడానికి ఎక్కువ అవకాశాలు ఇస్తాడు. అలాగే మీ వ్యాపారాభివృద్ధి అద్భుతంగా ఉంటుందండి. రాహు ఉన్న శుక్ర రాహు ఉన్నారంటే మీకు మీ వచ్చిన వ్యాపారాలు, ఫార్మాస్యూటికల్ రంగాలు, ఈ వ్యాపార రంగాలు ఉంటాయి సరే, ఫార్మా రంగము, ఈ ఫార్మాస్యూటికల్స్ అంటాం కదా, వాళ్ళ రంగ ఆ పరిశ్రమలు. శుక్రుడితో కలిసి రాహు అంటే ఐరన్, స్టీల్ అవి ఒకటి. అలాగే కమ్యూనికేషన్స్, ఎలక్ట్రిసిటీ, ఎలక్ట్రానిక్స్, ఇవన్నీ వాళ్ళకి సంబంధించిన వ్యాపారాల్లో వృద్ధి కలుగుతుంది. దశమ స్థానంలో గురుడు అండి, తో కలిసిన బుధుడు చాలా అద్భుతం అండి. గురుడితో కలిసిన బుధుడు ఏంటంటే ఫస్ట్ పాయింట్ ఏంటంటే మీలో చాలామంది జ్యోతిష్కులు ఉన్నారు, ఆస్ట్రాలజర్స్. ఎందుకంటే అందరికీ ఎందుకు చెప్తున్నాను, అన్ని రాశుల వాళ్ళకి ఎందుకు చెప్తున్నానంటే గురు బుధులు కాంబినేషన్ ఉంది అంటే జ్యోతిష్కులకి చాలా మంచి కాలం. పైగా మీకు కేంద్రంలో ఉన్నాడు, అంటే మీ రాశి తర్వాత అద్భుతమైనది రాజ్యస్థానం. రాజ్యస్థానం అంత బలీయమైనది, first point. Second point mathematicians, సైంటిస్టులకి ఈ ముగ్గురు కూడా మంచి కాలం అని చెప్పచ్చు. గుర్తింపు, గౌరవం పెరుగుతుంది వాళ్ళకి. అంతేకాకుండానండి గురుబుధులు కలిసి ఉంటే ఆడిటర్స్గా మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు కదండి. గురుబుధులు కలిసి ఉంటే వాళ్ళు, మీరు సిఏ, ఐసీడబ్ల్యూఏ రాస్తున్నారు అనుకోండి ఎగ్జామ్స్, వాళ్ళు సక్సెస్ అవుతారు. ఈ ఫైనాన్స్ అండ్ అకౌంట్స్ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా అద్భుతమైన ప్రతిభ కనపరుస్తారు. దశమస్థానం రవిబుధులు కలిసి ఉన్నారంటే రవిబుధుల యొక్క ఇన్ఫ్లుయెన్స్ మీ మీద ఎక్కువ ఉంటుందండి. మీకు అంతేకాకుండా కొద్దిగా మాట కొద్దిగా కటువుగా ఉంటుంది. మీకు జనాల్లో మమేకమైపోతూ ఉంటారు. జనాకర్షణ ఎక్కువ, మీకు ప్రజా సంబంధాలు కలిగి ఉంటారు. చూడండి ఎన్ని ప్రభావం గురుబుధుల ప్రభావం. అంతేకాకుండా మీలో కళా నైపుణ్యం దాగి ఉంటుంది, దాన్ని బయటకు తీసుకొచ్చి దాన్ని సక్సెస్ చేయండి, అద్భుతంగా ఉంటుంది. ఇంకా గురుబుధుల కాంబినేషన్ వలన బ్యాంకింగ్ రంగంలో ఉన్న వాళ్ళకి, బిజినెస్ రిలేటెడ్ ఇండస్ట్రీస్లో ఉన్న వాళ్ళకి మంచి అద్భుతంగా ఉంటుందండి. ఉద్యోగాల్లో రావడము, ఉద్యోగాల్లో పదవులు రావడము ఈ వారం మొత్తం చాలా బాగుంది. మీకు చాలా అదృష్టంగా బాగా ఉంటుందండి. బ్యాంకింగ్ రంగంలో ఉన్న వాళ్ళకి, ఎడ్యుకేషన్ సంస్థల్లో ఉన్న వాళ్ళకి, ప్రొఫెసర్స్కి, లాయర్స్ వృత్తిలో ఉన్న వాళ్ళకి, డాక్టర్స్, మేషరాశి కదండి, ఆ రాశిలో ఉన్న వాళ్ళందరికీ కూడా దశమస్థానం పర్ఫెక్ట్గా బాగుంది. దశమగ్రుడు చాలా బ్రహ్మాండంగా మంచి యోగిస్తాడు. మీ రాశికి రాజయోగకారకుడు కదా, కాదు కొద్దిగా శని కుజుల ప్రభావం ఉండడం వల్ల మీకు దోషం తప్ప కర్కాటక రాశి వాళ్ళకి సూపర్ కదండి. మీరు మనకు ఏ పూజలు చేసుకోవాలో చెప్పాను. సరే, గురు బుధుల గురించి ఇంకా చెప్పుకుంటే వెళ్ళిపోతే చాలా ఉంటుంది. ఏదేమైనా మీకు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా మంచి అదృష్టం కలిగి ఉంటారు. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా, ఎందుకంటే కుజుడితో కలిసిన శని కాబట్టి సాఫ్ట్వేర్ రంగంలో కూడా మీకు అవకాశాలు ఎక్కువ ఉంటాయి. దశమాన్ని చూస్తున్నాడు కాబట్టి. ఏదేమైనా మీరు పూజించవలసిన దేవుడు చెప్పండి, అమ్మవారు. అమ్మవారిని ఎంత పూజిస్తే అంత అద్భుతమైన ఫలితాలు రావడము. శివాభిషేకాలు ఇందని చెప్పాను, శివాభిషేకాలు, అలాగే విష్ణు సహస్రనామాలు, లేకపోతే విష్ణువుని కొలవడము, తులసిమాల సమర్పించడము, ఇవి చేయడం వలన, హనుమాన్ చాలీసా చదవడం వలన, ముఖ్యంగానండి శ్రీరామచంద్రుని మర్చిపోకూడదండి మనం. శ్రీరామచంద్రుని తలుచుకుంటే శ్రీరామ అంటే కష్టాలన్నీ దూరం చేస్తాడని మనం తెలుసుకున్నాం. కాబట్టి మీకు శనికుజుల కాంబినేషన్ వలన వాడి చెడు ఫలితాలు దూరం చేయాలంటే శ్రీరామచంద్రుడే. శ్రీరామచంద్రుడు దర్శనం చేసుకోండి, అన్ని శుభాలు కలుగుతాయి మీకు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.